జై భీమ్ ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 67వ వర్ధంతి సందర్భంగా ఘనమైన నివాళులు మంత్రాలయం కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శి గర్జి హనుమన్న మాదిగ మరియు నియోజకవర్గ ఇన్ఛార్జి యోహానా మాదిగ, నరసింహులు మాదిగ గాల ఆధ్వర్యంలో మంత్రాలయం నియోజకవర్గం నందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 67వ వర్ధంతి సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనమైన నివాళులు సమర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జై భీమ్ ఎంఆర్పీఎస్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు చిక్కం జానయ్య మాదిగ, జై భీమ్ ఎంఆర్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జాడ రవి మాదిగ, జిల్లా అధ్యక్షులు ముత్తు సుమాల మాదిగ గారు పాల్గొని ఈ సందర్భంగా మాట్లాడుతూ త్యాగశీలి భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తన జీవితాన్ని త్యాగం చేసిన మహానుభావుడు, అంటరానితనం, కుల వివక్షత కోసం నిరంతరం పోరాటం చేసిన సంఘ సంస్కర్త, భారతదేశానికి దిక్సూచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని కొనియాడి ఘనమైన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జై భీమ్ ఎంఆర్పీఎస్ నాయకులు సురేష్ సుమాల, రామకృష్ణ, అనిల్ కుమార్, మారెప్ప, పోతప్ప, శాంతి, ప్రకాష్, జిన్నోడు, జైపాల్, తోటయ్య, హనుమప్ప తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం, అంబేద్కర్ ఆశయాలను
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం మంత్రాలయం టౌన్ నందు ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వెలిసిన బస్టాండ్ ఆవరణం నందు మరి జైభీం ఎంఆర్పిఎస్ కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శి గర్జి హనుమన్న మాదిగ ఆధ్వర్యంలో నేడు అంబేద్కర్ 67వ వర్ధంతి వేడుకల సందర్భంగా ఆ మహానుభావునికి పూలమాలేసి నివాళులర్పించి ఘనంగా కూడా వర్ధంతి వేడుకలు కూడా చేయడం చాలా హర్షణీయమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇక్కడ చేరి వచ్చినటువంటి మా జైభీం ఎంఆర్పిఎస్ నందవరం మండల నాయకులైతేమి, ఎమ్మిగనూరు నియోజకవర్గ నాయకులైతేమి, మంత్రాలయం నియోజకవర్గ నాయకులు, మండల నాయకులు, వివిధ ఆదోని డివిజన్ మరి కర్నూలు జిల్లా నాయకులకు అందరూ కూడా పేరు పేరును కూడా ఉద్యమ నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాను.
మరి మిత్రులారా, అంబేద్కర్ గురించి చెప్పాలంటే మరి చాలా ఉన్నది. మరి అంబేద్కర్ గురించి చిన్న విషయాలే నేను తెలుపుతున్నా ఈ సందర్భంగా. 1891 మరి ఏప్రిల్ 14వ తేదీన మహారాష్ట్రంలోన కొంకణ ప్రాంతం రత్నగిరి జిల్లా అమ్మవాడి అనే గ్రామంలోన రామ్జీ సక్పాల్ భీమాబాయ్ అనే దంపతులకు 14వ సంతానం కూడా జన్మించడం కూడా జరిగినది. చిన్నతనంలోనే ఆయన అంటరానితనాన్ని కూడా చవిచూడడం కూడా జరిగింది. మరి 1920, 23న మరి ఆయన 4 మరి డిగ్రీలు కూడా మరి డాక్టరేట్ కూడా సాధించడం ఏకైక వ్యక్తి ప్రపంచంలోన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి అదేవిధంగా ఈ ప్రపంచానికే మరి అంధకారంలో ఉన్న సమయంలో కూడా మరి SC, ST, BC, minority, OC కులాలందరూ కూడా అణిచివేయబడుతున్న సమయంలో కూడా 1949 నవంబర్ 26వ తేదీన కూడా ఒక రాజ్యాంగాన్ని కూడా రచించి ఈ దేశానికే కాకుండా ఈ ప్రపంచానికి కూడా వెలుతురు తీసుకురావడం జరిగింది ఒక అంబేద్కర్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి మిత్రులారా, మరి అంబేద్కర్ చాలా మరి అందరూ కూడా అన్ని కులాలు కూడా మరి పోరాటం కూడా చేయడం జరిగింది. మరి అన్ని కులాల్లో కూడా మరి అంబేద్కర్ కూడా స్మరించుకోవడం కూడా అవేర్నెస్ కూడా.